వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉత్తరాంధ్ర జిల్లాల్లో అల్పపీడనం ప్రభావంతో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ముఖ్యంగా ఉదయం సమయం నుంచి కూడా శ్రీకాకుళం, అలాగే విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, విశాఖ జిల్లాలో ఎడతెరపు లేని వర్షాలతో ప్రజలందరూ కూడా పూర్తిగా కూడా అవస్థలు అయితే పడుతున్నారు. ముఖ్యంగా చాలా చోట్ల కొంచెం మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యాయి. ముఖ్యంగా టెక్కలి, సోంపేట, ఇచ్చాపురం, పాలకొండ, రాజం, బొబ్బిలి, సాలూరు, అలాగే శృంగవరపుకోట, గజపతి నగరం, విశాఖ సిటీతో పాటుగా నర్సీపట్నం, పెందుర్తి, గాజువాక, అలాగే అరకు, పాడేరు, లంబసింగ్ పరిసర ప్రాంతాలు, మారేడుమిల్లి ఏజెన్సీ ఏరియాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. కాబట్టి వచ్చే మూడు రోజులు కూడా విశాఖపట్నం నగరంతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలు దాదాపుగా అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అల్పపీడనం ముఖ్యంగా శ్రీకాకుళానికి దగ్గరగా అయితే ఉంది కాబట్టి దీని ప్రభావంతో భారీ ఉరుములతో కూడిన విస్తారమైన వర్షాలు అయితే నిన్న అర్ధరాత్రి నుంచి కొనసాగుతున్నాయి. వచ్చే మూడు రోజులు, వచ్చే డెబ్బై రెండు గంటలు దాదాపు ఇలాగే కొనసాగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలు అలాగే మత్స్యకారులు వేటకు వెళ్లకుండా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అందరూ గొడుగులు దగ్గరగా ఉంచుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఉత్తరాంధ్ర యొక్క clear cut update. Thank you అండి.